మిత్రులారా, పర్ణశాలలోకి ప్రవేశిస్తున్నాం. ఇంతవరకు చెప్పుకున్న వాటిల్లో వేదం అనగానే ఛాదస్తమను, ఎవళ్ళు తోచక చేసేదను, గుళ్ళో గంటలు కొట్టుకునే పూజారులు చదివేదను మరోటను అనుకోకండి, లేదా పీఠాధిపతులకే వర్తిస్తుందనో కాదు. చెప్పగలం, వేదం చదువుతున్నాం అన్నవాళ్ళు, వేదంలో మేము చదివామన్నవాళ్ళు కూడా వేదంలో అంతరార్థాన్ని తెలుసుకోకుండానే ఉన్నారు. పెద్ద పెద్దలైన పీఠాధిపతులు లాంటి వాళ్ళు కూడా వేదంలోంచి గబుక్కుని వచ్చినట్టయితే ఇది ఏమిటి అని ఆలోచించుకునే టైం కూడా వాళ్ళకే ఉండట్లేదు. అంచేత వేదంలోంచి ప్రత్యేకించి మనం ఏదైనా కొత్త విశేషాలు ప్రయత్నిద్దాం, కొన్నైనా ప్రయత్నిద్దాం, ఆ ఉద్దేశంతో ఈ మాట చెప్పడం జరుగుతుంది. వేదాన్ని ఏమన్నారంటే ఆమ్నాయము అన్నారు. ఆమ్నాయం అంటే అర్థం ఏమిటంటే దానికి నియమ నియమ నియమం చెప్పారు. ఆమ్నాయతే పారంపర్యేణ ఇది ఆమ్నాయ. ఇది ఒకచోటెక్కడో మొదలుపెట్టి ఇది నాతోటే ప్రారంభమైంది అని కాదు. ఆమ్నాయతే పరంపరగా ఇది వచ్చింది. కొన్ని కొన్ని కళారూపాలు ఉంటాయి, డ్యాన్సులు, సంగీతం, ఎవరో ఒకళ్ళతోటి ప్రారంభమవుతాయి, వాళ్ళు పోగానే ఆ డ్యాన్స్ ఆగిపోతుంది, పేర్లు నేను చెప్పను. అలాగే కళారూపాలు కొన్ని ఉంటాయి, పాపం నిజంగా చాలా గొప్పగానే సేవ చేశారు ఆ కళారూపానికి, మళ్ళీ ఆ తర్వాత అందుకోవడానికి జనాలు లేరు, అది అక్కడ కాస్త గాల్లో కలిసిపోతుంది. అలాగే ఒక్కొక్క సిద్ధాంతం ఉంటుంది, పాపం చెప్తారు వాళ్ళు కరెక్ట్ అని చెప్పారు పాపం, అలాంటి సిద్ధాంతాలు చాలా ఉన్నాయి, వాళ్ళతోటి అయిపోతుంది అక్కడే. అలాగే యోగా ఉంటుంది, యోగాలో కూడా రకరకాల పేర్లు పెట్టేస్తుంటారు పాపం. మరి ఒకప్పుడు అంత పేర్లున్న యోగాలు ఉన్నాయే, ఆ యోగా సెంటర్లు ఏమైపోయాయి ఇవాళ అంటే ఏమైంది? పరంపరగా ఉపదేశించినప్పుడు మాత్రమే దానికి ఒక గౌరవం లభిస్తుంది, భయం ఉంటుంది, బరువు ఉంటుంది. కూచిపూడి, భరతనాట్యము, మరి పాప్ డ్యాన్సు, బ్రేక్ డ్యాన్సు, హుల్లాలూపు ఇవన్నీ ఏమయ్యాయండి? వాటిని కూడా ఒకప్పుడు వెనకాల పడి తెచ్చారు కదా జనాలంతాను. కానీ భరతనాట్యం ఇంకా నడుస్తుంది, అలా కర్ణాటక సంగీతం ఇంకా నడుస్తుంది, హిందుస్థానీ సంగీతం ఇంకా నడుస్తుంది. సంగీతంలో కూడా కొత్త కొత్తవన్నీ వెరికాకలెటూరు పాడి అవి కూడా ఉన్నాయి కదా, అవి ఏమయ్యాయి? ఒక టైం లోపల అంతే. కమ్ సెప్టెంబర్ అని చెప్పి ఉండేది మ్యూజిక్ ఒకటి, దాంట్లో ఆ మ్యూజిక్నే ఒక పెద్ద సంగీత విద్వాంసుడు సినిమా సినిమాలో సంగీతం ఇచ్చే ఆయన ఓ సినిమా పాటికి వాడుకున్నాడు. మళ్ళీ ఆ తర్వాత ఆ మ్యూజిక్ని మళ్ళీ ఉపయోగించుకోలేదు ఆ పెద్ద మనిషి. కాపీ ఆ సినిమా పేరు చెప్పను నేను, ఆయన పేరు కూడా నేను చెప్పను. ఇలాగ అవన్నీ కూడా వాడెవడో అన్నట్టుగా టైంకి కాదు అది, ఆ టైంకి సరిపోతుంది అంతే. కానీ పరంపరగా సర్వాసు విద్యాసు కళాసు పారంపర్యోపదేశో ఘనతావహస్యాతు. విద్యలు కానీ కళలు కానీ పరంపరగా ఉపదేశించినప్పుడు వాడి గౌరవం ఉంటుంది. ఎలాగో తెలుసా? గంగానది వియద్ధుని శంభు హిమాద్రి జహ్ను స్పర్శక్రమాత్ లోకచయం పునాతి. గంగానది లోపల ఇంత భ్రష్టు పట్టిస్తున్నా, ఇంత చెత్త వేస్తున్నా ఇంకా పవిత్రత ఎందుకుందయ్యా? పుట్టింది విష్ణు పదము, వచ్చింది శివుని శిరస్సు, దాటి వచ్చింది హిమాలయ పర్వతము, దిగి వచ్చింది మహర్షి ఆశ్రమము, అక్కడి నుంచి ఎన్ని పుణ్యక్షేత్రాలయ్యా. అందుకని ఆమ్నాయం అంటే పరంపరగా వచ్చిన శాస్త్రములు. ఎప్పుడైనా చూడండి, కులవృత్తులు ఉంటాయి. పరంపరగా వచ్చినప్పుడు ఆ కులవృత్తులు ఎప్పుడూ నిలబడతాయి. వాళ్ళు తిండి పెడతాయి పెట్టాలి, పక్కనట్టే పెట్టండి. ఆ కులవృత్తిని ఇంకోటెవడు నేను చేస్తాను వెళ్ళాడు అనుకోండి, డిగ్రీలు రావచ్చును, కానీ ఆ కులవృత్తికి సంబంధించిన రహస్యములు వీళ్ళకి తెలిసినట్టుగా వాళ్ళకి వస్తాయా? అందుకని ఆమ్నాయమన్నారు. ఆమ్నాయం అంటే పెద్దల దగ్గర నుంచి పరంపరగా వచ్చినది. కాలగర్భంలో కలిసిపోయిన శాఖలు పోగా మనకి మిగిలినవి కొన్ని మాత్రమే ఉన్నాయి. దురదృష్టం ప్రింట్ మీడియాలోను. ఏమిటి, మీరు వేసుకున్నట్టయితే వేదాల తాలూకుది కనీసం ఇరవై ఇరవై ఐదు ముప్పై దాకా ఏ ఫోర్ వాల్యూమ్స్ ఉంటాయండి. ఒట్టి వేదం మూలమే, వ్యాఖ్యానం కాదు. కనీసం ఐదు వందల కిలోల బరువు ఉంటుంది అదంతా కూడా. కానీ దురదృష్టం గాల్లో కలిసిపోయాయి, పోయిన పోగా మిగిలిన మిగులుతున్నాయి. అంచేత వాటిని మనం చూసుకోవాలి. వేదం నిలుపుకోగలగడం అదృష్టము, పోగొట్టుకున్నామంటే దురదృష్టమే. వేదము అనంతమనడానికి భరద్వాజుడి కథే ఒక కథ. భరద్వాజుడు జీవితకాలమంతా వేదాధ్యయనం చేశాడు. ఇంద్రుడు వచ్చాడు భరద్వాజుని తీసుకెళదామని. వచ్చేసరికి అన్నాడు, ఇంకా కొంతకాలం బతుకుతానయ్యా అన్నట్ట. అదేమిటయ్యా అన్నాడు. ఏం లేదు, ఏం చేస్తావు చెప్తా కదా నేను అన్నాడు. అంటే మన వాళ్ళు రిటైర్ అయిపోయినా కొంతమందికి ఎక్స్టెన్షన్ ఇస్తుంటారు, ఇంకా వాడు ఇంకా ఇల్లు కట్టుకోవాలి పాపం ఎక్కడెక్కడ ఉన్నందుకని చెప్పి. అలాగే అనుకున్నాడు. భరద్వాజుడికి ఇచ్చాడు. మళ్ళీ రెండోసారి వచ్చాడు ఇంద్రుడు, మూడోసారి వచ్చాడు, నాలుగోసారి వచ్చాడు. నాలుగోసారి కూడా ఎక్స్టెన్షన్ ఇమ్మన్నట్ట భరద్వాజుడు. ఏం చేసావయ్యా నువ్వు అన్నాడు. ఈ మూడు సార్లు ఇచ్చిన ముప్పై వేల సంవత్సరాలు వేదం చదివాను అన్నట్ట. నవ్వి నాలుగోసారి ఏం చేస్తావు అన్నాడు. వేదం చదువుతా అన్నట్ట. దూరంగా కనిపించే భయంకరమైన పెద్ద పెద్ద కొండలు చూపించి మూడు, ఇంద్రుడు అక్కడికి వెళ్ళి చిటికెడు చిటికెడు మట్టి తీసుకుని చేతిలో వేసుకుని, నాయనా భరద్వాజ, నువ్వు ఇన్నాళ్ళు చదివిన వేదం ఇది, చదవాల్సింది అది, ఇంకెన్నాళ్ళు కావాలి నీకు? లెంపలు వేసుకున్నాడు భరద్వాజుడు. అనధీతం బహ్వస్థితి జ్ఞానం స్వాధ్యాయ, చదివిన దానికంటే చదవనిదే ఎక్కువ అని తెలుసుకోవడమే స్వాధ్యాయము. ఇదే ఒక నటుడి సినిమాలో కూడా తెలిసింది గోరంత తెలవాల్సింది కొండంత అనే డైలాగులో పెట్టుకున్నారు వాళ్ళు. ఇది వేదం గొప్పతనము. మరిన్ని విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.